తిరుమల క్షేత్ర చరిత్ర పార్ట్ 5. పురాణములలో వెంకటాచలము యొక్క మాహాత్మ్యము. కాశీకి దక్షిణమున ప్రపంచ ప్రఖ్యాతి చెందిన వెంకటాద్రి అను పర్వతమొకటి కలదు. పేరు నుచ్చరించిన మాత్రముననే పవిత్రతను చేకూర్చు మాహాత్మ్యము ఆ పర్వతమునకు కలదు. ఆ పర్వతమున 66 కోట్ల తీర్థములు కలవు. ఆ తీర్థములన్నీయు అన్ని పాపములను నశింపచేయును. కలియుగమున భరతవర్షమున మనుష్య జన్మ దుర్లభము. అందును వెంకటాచల యాత్ర మిక్కిలి దుర్లభము. ఈ పర్వతమున కర్మలు కాలక్షేపం కొరకు ఆచరించినను వేడుకకై చేసినను అవి బంధహేతువులు కానేరవు. ప్రాచీన క్షేత్రములలో ఇది మోక్షమును ఇచ్చు క్షేత్రముగా ప్రసిద్ధి చెందినది. శ్రీ వెంకటేశ్వర స్వామికి నివాసమైన వెంకటాచల క్షేత్రం సేవింపనంత వరకు ఎంత మహాయోగులైన వారి జన్మ సఫలం కానే కాదు. పుణ్యరాశి పరిపక్వమైనప్పుడే ఈ దివ్యక్షేత్ర సేవా భాగ్యం కలుగుతుంది. భవిష్యోత్తర పురాణములలో రహస్యాధ్యాయమున కూడా వరాహస్వామికి శ్రీనివాసునికి వెంకటాచలమే వైకుంఠమని చెప్పబడినది. శ్రేష్టమగు ఈ వెంకటాచలము వైకుంఠముతో సహా భూలోకమునకు వచ్చినది. రెండవ వైకుంఠమగు శేషాచలమును పొందగలుగుట అను గొప్ప ఫలము మీకు కైవసమైనదని నేనే దీనిని అతి రహస్యముగా తెలుసుకున్నాను. శుకయోగీంద్రుడు తప్ప అన్యులు ఈ రహస్యము నెరుంగరని సూతుల వారు శౌనకాది మునులకు తెలియజేసిరి. నెక్స్ట్ వరాహ పురాణంలో వెంకటాచల మహత్యము. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన ఈ కొండ ఎంతో మనోజ్ఞంగా ఉంటుంది. ఈ కొండపై మంత్రసిద్ధి, తపస్సిద్ధి, యజ్ఞసిద్ధి శీఘ్రంగా కలుగుతుంది. ఈ పర్వతం ఎన్నో దివ్య సిద్ధులకు నిలయం. ఇక్కడ ఏ కొంచెం తపస్సు చేసినా అనంతమైన ఫలం లభిస్తుంది. శ్వేత వరాహరూపియగు భగవంతుడు హిరణ్యాక్ష వదనోనర్చి ధరణిని పాతాళము నుంచి ఉద్ధరించి లోకమునను గ్రహించుటకు కొంతకాలం భూమిపై నివసించగోరిన వాడై వైకుంఠం నుంచి గరుడుని ద్వారా క్రీడాద్రిని భూమికి తెప్పించెను. దానికే వెంకటాద్రి అని, వెంకటాద్రియే శేషాద్రి అని వరాహ పురాణం ద్వారా కూడా తెలియజేయుచున్నది.
భూలోకమున శ్రీ వెంకటాచలమును పుణ్యక్షేత్రం కలదు. దానికి శేషాద్రి, వృషభాద్రి, గరుడాచలమని పవిత్ర నామములు ఎన్నో కలవు. శ్రీమన్నారాయణుని క్రీడాచలమును గరుత్మంతుడు తెచ్చి స్వర్ణముఖీ నదీ తీరమున నుంచెను. ఆ పర్వతమున ఆనంద నిలయమున శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో కూడి నివసించుచు లోకమును రక్షించుచున్నాడు అని మార్కండేయ పురాణంలో వెంకటాచల మహత్యం గురించి చెప్పారు. గరుడ పురాణంలో వెంకటాచల మహత్యం ఎలా ఉన్నదో చూద్దాం. సువర్ణముఖి నదీ తీరంలో వెంకటాచలం అనే పర్వతం విరాజిల్లుతూ ఉంది. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడు ఆ కొండపై వెలసియున్నాడు. శ్వేతద్వీపం కంటే, వైకుంఠం కంటే, సూర్యమండలవాసం కంటే శ్రీమన్నారాయణుడు ఈ కొండపై ఉండటానికే ఇష్టపడతాడు. శ్రీ వెంకటాచలం అనే నామాన్ని ఒక్కసారి ఉచ్చరించినా చాలు, సకల పాపాలు నశిస్తాయి, సమస్త మంగళాలు సిద్ధిస్తాయి. దూరం నుంచే శ్రీ వెంకటాచలానికి నమస్కరించిన సర్వాభీష్టాలు నెరవేరుతాయి అని చెప్తున్నారు గరుడ పురాణంలో వెంకటేశ్వరుని మహత్యం గురించి. ఎవరైతే ఈ వెంకటాచల మహత్యం వింటారో వారికి ఈ లోకంలో భుక్తి, పరంలో ముక్తి కలుగుతుందని స్కాంద పురాణం ద్వారా తెలియజున్నది. నెక్స్ట్ బ్రహ్మాండ పురాణంలో వెంకటాచల మహత్యము. అగస్త్య మహర్షి తన శిష్యులతో మాధ్యందిని శాఖలోని అంటే శుక్ల యజుర్వేదం వెంకటాచల మహత్యాన్ని పఠిస్తూ వెంకటగిరికి ప్రదక్షిణ చేసి స్వామిని సేవించాడు. శ్రీ వెంకటాచలపతి వైభవమును మీన మాసమున పౌర్ణమి తిథియందు ఏ పండితుడు పఠించునో అతనికి భక్తితో వినువారికి శ్రీనివాసుడు కోరిన కోరికలనిచ్చును అని చెప్పారు. ఈ కొండపై నున్న వృక్షాలు, దేవతలు, మృగాలు, ఋషీశ్వరులు, పక్షులు, పితృదేవతలు, రాళ్ళు, యక్ష కిన్నరులని బ్రహ్మాండ పురాణంలో వివరిస్తున్నారు. వామన పురాణంలో ఇలా వివరిస్తున్నారు. దానములలోకెల్లా ఉత్తమమైన దానం అన్నదానం. ఈ అన్నదానం చాలా శ్రేష్టమైనదని, ఈ వెంకటాద్రి యందు అన్నదానం వలన సకల రోగముల నుండి విముక్తి కలుగుతుంది అని చెప్పి వివరిస్తున్నారు. ఇక్కడ మనం ఏ ఏ పురాణాలలో ఏ విధంగా వెంకటాచల మహత్యమును వివరించారు అన్న విషయాన్ని చూసాం కదా. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.